నిత్య జీవితంలో ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలంటే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ప్రత్యేకమైన అక్షింతలతో లక్ష్మీదేవికి పూజ చేయండి. ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా, లక్ష్మీదేవి ఫోటో ఉన్నా ఆ ఫోటోకి ఎలా పూజ చేయాలంటే ప్రత్యేకమైన అక్షింతలతో పూజ చేయాలి. సహజంగా మనం బియ్యంలో కొద్దిగా పసుపు, ఆవు నెయ్యి కలిపి అక్షింతలు తయారు చేసుకుంటాం. అయితే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి అక్షింతలు మనకు శాస్త్రాల్లో చెప్పారు. ఆ అక్షింతలు ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యంలో కాస్త పసుపు, ఆవు నెయ్యితో పాటుగా చిటికెడు కుంకుమ పువ్వు కూడా కలపండి, కాస్త సెంటు కూడా కలపండి. ఈ కుంకుమ పువ్వు, సెంటు ఈ రెండు కూడా బియ్యంలో కలిపి అక్షింతలు తయారు చేసుకొని ఆ అక్షింతలతో రోజు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనుకుంటూ ఆ తల్లి పాద పద్మాల దగ్గర ఆ అక్షింతలుంచి నమస్కారం చేసుకున్నట్లయితే ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు